ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 22వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత వీరికి ఒక బంధం అనేది దగ్గర కాబోతుంది. మీరు ఊహించినటువంటి ఒక మలుపు అనేది మీ జీవితంలో అయితే ఈ రోజున ఈ సమయంలో జరగబోతుంది. పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారి గుణగణాలను చూసినట్లయితే గనక వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో వైద్యం చేయబడును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక ఈ యొక్క మేషరాశి వారి గత కొన్ని నెలల అనేక సవాళ్లను అయితే ఈ యొక్క రాశి వారైతే చాలా ఎదుర్కొన్నారు. ఉద్యోగపరంగా అసంతృప్తి, వ్యాపారంలో తడబాటు, వ్యక్తిగత జీవితంలో కూడా కొంతవరకు ఉద్ఘాట ఆందోళన అనేవి ఈ యొక్క రాశి వారికి ఎప్పటి నుండో వీరు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఈ యొక్క కష్టాలు, సమస్యలు అనేవి త్వరలోనే వీరికి తొలగిపోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఈ మార్పులకు ప్రధాన కారణం రాహు మరియు కేతు ప్రభావం. ఈ యొక్క రాశివారి మీ జీవితంలోకి కొత్త అవకాశాలను తీసుకురావడం అనేది జరుగుతుంది. కేతు మీరు గతంలో చేసినటువంటి తప్పుల నుండి అయితే పాఠాలను అయితే నేర్పించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి వీటి అనుకూల స్థానం వలన మీకు ఆశ్చర్యకరమైన ఫలితాలు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ మేషరాశి వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ మేషరాశి వారికి కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వ్యాపారంలో చేసేవారికి కొత్త ప్రాజెక్టులపై దృష్టి పెట్టడం వల్ల చాలా అవసరం. ఎందుకంటే మీలో దాగున్న ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో ఇప్పుడు మీకు విజయాన్ని అయితే తీసుకురాబోతుందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కూడా ఇంతకుముందు అనుకున్న లాభాలు ఏవైతే ఉన్నాయో త్వరలోనే అందుబాటులోకి వస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే మీకు రేపటి రోజున సిచ్యువేషన్లు మిమ్మల్ని టెన్షన్ గురి చేసేటువంటి ఒక సిచ్యువేషన్ కూడా మీకైతే ఎదురు కాబోతుంది. ఆ యొక్క సిచ్యువేషన్లో కూడా మీరు ఏంటంటే మీరు చేసేటువంటి పని పట్ల కొంచెం మీరు ఏదైతే ఆ పని చేస్తూ ఉంటారో, ఎవరితో అయినా కూడా మాట్లాడుతూ ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్ చాలా చౌకచక్యంగా అయితే మీరు ఎదుర్కొంటారు. అలాగే మీ పని మీరు సజావంగా చక్కగా మీరైతే మీ పనులు మంచిగా విజయాన్ని అయితే నైపుణ్యాన్ని అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అయితే వాయిదా వేయకుండా ఉన్న చోటనే ఆ రోజున ఆ పనిని అయితే పూర్తయితే చేస్తూ ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినా ఆలోచిస్తూనే మీరు మీ పనిని చేస్తూ ఉంటారు. ఇక మీరు అస్సలు ఏది కూడా ఎగ్జిట్ చేసేటువంటి మంచి క్లిష్టమైనటువంటి పరిస్థితి కూడా ఎదుర్కొంటారు. అలాగే ఈ యొక్క మేష రాశి వారు మీరు చాలా రోజుల నుండి ఒక స్త్రీతో మాట్లాడడం కానీ, లేదంటే ఓ బంధాన్ని దూరం చేసుకోవడం కానీ, ఒక స్త్రీ మీరు అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో, మీరు దూరమైనటువంటి రిలేషన్ మీ ఇద్దరితో మళ్ళీ కలిసి కలవబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ నాకు ఇంకా ఎటువంటి సంబంధం లేదు, సంబంధం కావచ్చు, లేదంటే ఇంకేదైతే ప్రేమించినటువంటి వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక స్త్రీ మీరు దూరం చేసుకున్నటువంటి ఆ స్త్రీ తిరిగి మరలా మీకు ఈ రోజున మీ జీవితంలోకైతే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు తెలవగానే ఆశ్చర్యానికి మీరైతే గురవుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా సంవత్సరాల తర్వాత ఒక స్త్రీ ఈ బంధాన్ని మనం మరలా తిరిగి కలుసుకునే బంధాన్ని ఈ రిసీవ్ చేసుకున్నామంటే ఎంతో సంతోషంగా అయితే ఉంటుంది. కాబట్టి అది ఓన్లీ అంటే ఒక ప్రేమికులకు కానీ, స్నేహితులకు కానీ ఇలా ఎవరికైనా కావచ్చు. ఈ రోజున అయితే మీ బంధాన్ని అయితే దూరం చేసుకొని చాలా రోజుల నుండి బాధపడుతున్నారా, ఆ బంధం తిరిగి రావడం వల్ల మీరు చాలా సంతోషంగా, ఆనందంగా ఈ రోజున అయితే మీరు ఉండబోతున్నారు. అంటే ఈ సమయంలో ఆగస్టు 22వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత అయితే మీకు ఇలాంటి సంఘటనలు అయితే మీ జీవితంలో అనేక మలుపులు కూడా తిరగబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే మీ బంధంతో పూర్తిగా తెగదింపులు అయిపోయినాయి. ఇక వాళ్ళని మేము ఎప్పటికీ కూడా కలుసుకులే అనేటువంటి క్షణంలో మీరు ఏదైతే ఉన్నారో ఆ యొక్క సమస్య అనేది ఈ యొక్క ఓపెన్ ఏదైతే సంబంధించినటువంటి వివాహాలకు కానీ సంబంధించి మీ వివాహానికి సంబంధించి చర్యలు చేపట్టడం కానీ ఇలా జరుగుతున్నప్పటికీ కూడా మీకు ఎవ్వరితో కూడా సెట్ కావడం లేదని చెప్పి అనుకుంటున్నటువంటి సమయంలో అయితే ఈ యొక్క రాశి వారికి కోల్పోయినటువంటి బంధాన్ని అయితే మరలా మీరు మళ్ళీ రిసీవ్ చేసుకునే సమయం అయితే రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఆనందంతో అంతా ఇంత కాదని చెప్పుకోవాలి. కనుక ఈ విధంగా ఈ రోజునైతే మేషరాశి వారికి మీ బంధాన్ని మరలా మీరైతే తిరిగి పొందే అవకాశం అయితే ఉంది. కనుక ఈ సంఘటన మీ జీవితంలో ఎన్నో మలుపులైతే తిరగడానికి ఇది ఒక పెద్ద కారణమైతే కావచ్చు. ఆ బంధం మిమ్మల్ని మరలా మరలా తిరిగి కలుసుకోవడం వల్ల వారితో మీరు మరలా మీ బంధాన్ని కొనసాగించబోతున్నారు. ఇక మీరు కలలో కూడా ఊహించరు ఆ సంఘటన అనేది ఈ రోజున ఈ సమయంలో జరగబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది జరుగుతుంది. మీ మనసుకు ఎంతో సంతోషంగా ఆనందాన్ని కలగజింపజేస్తుంది. ఇక ఆ స్త్రీతో ఉన్నటువంటి మీకు పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఈ రోజున మీరు మీ జీవితంలో మంచి మార్పునైతే తీసుకురాబోతుందని చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ ప్రేమించేటువంటి అమ్మాయి కావచ్చు, మీ జీవితంలో ఒక స్నేహితురాలు కావచ్చు, ఏదైనా ఎవరైనా మీ దూరమైన భాగస్వామి మరలా తిరిగి కలుసుకోవడం కావచ్చు. ఇలాంటి సంఘటనలు అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆగస్టు 22వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత ఈ సమయంలో ఎప్పుడైనా కానీ ఇలాంటి సంఘటన అనేది మీ జీవితంలో పెద్ద మలుపు తిరిగే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జరగబోతుంది. కనుక ఆ యొక్క బంధం అనేది మీరు మళ్ళీ తిరిగి పొందడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే ఇలాంటి కొన్ని బంధాలు అయితే మీరు ఈ రోజున రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ బంధాన్ని మీరు ఎలా కలుసుకోబోతున్నారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే మేము స్పష్టంగా తెలపడం అనేది జరిగింది. కనుక ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక ఈ మేషరాశి వారికి నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.